ఈ AI ఏదైతే ఉందో అది ఫస్ట్ పాయింట్ మన కంట్రోల్లో లేదన్న.
హ్మ్.
ఆబ్వియస్లీ కదా, ఇప్పుడు మనకు మన జ్యూరిడిక్షన్ ఆలోచించాలి.
హ్మ్.
ఇది ఇండియా నుంచి రన్ అవుతుందా, వేరే దేశం నుంచి రన్ అవుతుందా?
హ్మ్.
ఓకే, ఇండియా నుంచి రన్ అయితే ఇది మళ్ళీ అబ్జెక్షనబుల్ ఉందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్ అన్నట్టు.
అవునవును.
సో మరీ అబ్జెక్షనబుల్ ఉంటే ఈవెన్ సిస్టమ్ బ్యాన్ చేస్తుంది, ఎవరైనా రిపోర్ట్ చేసినా అని ఏదైనా చేసినా.
హ్మ్.
I think వాళ్ళు విత్ ఇన్ లిమిట్స్లోనే చేస్తారు. కాకపోతే రీసెంట్గా YouTube or some other social media platforms వాళ్ళు వ్యక్తపరిచింది ఏంటంటే, no video, no face, no AI, then only will, అంటే అవి మానిటైజ్ అవుతాయని చెప్పినారు అన్నట్టు.
Okay. ఓకే.
అంటే వీళ్ళకి వ్యూస్ వస్తాయి కానీ డబ్బులు రావు. సో ఆబ్వియస్లీ డబ్బులు రాకోకుంటే ఫన్ కోసం చేస్తారు కొద్దిసేపు.
అవునవును.
లేకపోతే ఓ పని చేయొచ్చు, సేమ్ అలా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెంచుకొని తర్వాత ఒరిజినల్ కాంటెంట్ స్టార్ట్ చేయొచ్చు.
అవును.
సో చెప్పలేము అన్నట్టు, what is their intention అనేది చెప్పలేము.
అవునవును.
We do not have any control literally అన్నట్టు.
హ్మ్.
అండ్ బెస్ట్ ఏంటంటే అవాయిడ్ చేయించడం అన్నట్టు.